హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితోని laddu ఎలా చేసుకోవాలి, ఈ పచ్చి కొబ్బరి వల్ల ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఈ laddu చక్కెరతో చేయాలా బెల్లంతో చేయాలా? బెల్లంతోనైతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. చక్కెరతోని మాత్రం చేసుకోకండి. బెల్లాన్ని యూజ్ చేయండి, లేకపోతే ఖర్జూరాన్ని యూజ్ చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి ఇలా చేసుకుంటే. మా పల్లెటూళ్ళల్లో మాత్రం గుళ్ళో కానీ ఇంట్లో కానీ కొబ్బరికాయలు కొడతాం కదా, అది ఎండబెట్టి మళ్ళీ చక్కెరకి అమ్ముతున్నారు, చక్కెర వస్తుందని. ఈ అనారోగ్యాన్ని తెప్పించే చక్కెర కొనే బదులు ఇలా బెల్లం వేసి laddu కానీ, లేకపోతే పచ్చడిలాగా మనం పచ్చిమిరపకాయలు వేసి పచ్చడిలాగా కానీ కర్రీలాగా కానీ, లేకపోతే మన జుట్టుకి కొబ్బరి నూనె అవసరం కదా, జుట్టుకి కొబ్బరి నూనె కూడా చేసుకోవచ్చు మనం ఈ కొబ్బరితోని. ఎన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మళ్ళీ కడుపులోకి పోతే కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మరి దీన్ని ఎందుకు అమ్మడం, ఆ చక్కెర లేనిపోని జబ్బులు వచ్చే చక్కెర కొనడం ఎందుకు కదా. ఇప్పుడు దీనివల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందామా. ఈ మధ్య పచ్చి కొబ్బరి ముక్కలు తోపుడు బండ్లపై పెట్టి అమ్ముతున్నారు కదా, ఇవి కొనుక్కొని తినొచ్చు. లేదా ఇంట్లో గుడిలో ప్రసాదంగా ఇచ్చే పచ్చి కొబ్బరి ముక్క తిన్నా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది, థైరాయిడ్ పనితీరు బాగుంటుంది, మూత్ర ఇన్ఫెక్షన్లు తగ్గుతాయి, జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, చర్మం త్వరగా ముడతలు పడనీయదు, బ్రెయిన్ చురుగ్గా ఉంటుంది, క్యాన్సర్ కణాల వృద్ధిని నియంత్రిస్తుంది, గుండె పనితీరును బాగా బాగుంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరు తినే ఈ పచ్చి కొబ్బరి laddu. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. నేను దీనికి ఒక అరకిలో కొబ్బరి ఒక్కలు తీసుకున్న, రెండు కొబ్బరికాయలు కొట్టిన ముక్కలు. దీన్ని మనం ఇప్పుడు మిక్సీలో పట్టుకోవాలి. దీని వెనక నల్లగా ఉంటుంది కదా, మొత్తం పట్టుకోవాలి, దాన్ని గీరొద్దు. కొంతమంది ఏం చేస్తారంటే ఆ నల్లదనాన్ని గీరుతారు, అలా గీరకండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు మనం కడాయి పెట్టుకోవాలి. దీనిలో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలి. దీన్ని దోరగా వేయించుకోవాలి.
ఇది వేగిన తర్వాత పక్కన దింపేసుకుందాం. పక్కన డబ్బాలో పోసుకుందాం. తర్వాత దీనికి కావాల్సింది బెల్లం. నేను బెల్లాన్ని వాడుతున్నా, చాలా మంచిదండి బెల్లం, మన ఎముకలకి చాలా మంచిది. దీన్ని నేను నాలుగు వందల యాభై గ్రాముల బెల్లం వాడుతున్నా. అరకిలో కొబ్బరికి నాలుగు ఇలాచీలు. ఈ బెల్లంలో కొంచెం వాటర్ పోసుకొని అది కరిగేంత వరకు కలుపుకోవాలి. కరిగిన తర్వాత ఒక జాలి పట్టుకొని పట్టుకోవాలి, ఎందుకంటే దానిలో చిన్న చిన్న ఇసుకరాళ్ళు ఉంటాయి, చెత్త ఉంటుంది కదా, దానికోసం నేను ఇలా జాలి పట్టుకుంటున్నా. దీన్ని మళ్ళీ ఆ ముక్కుల్లో పోసుకోవాలి. చూడండి, ఇలా పోసుకున్న తర్వాత దీన్ని కొంచెం దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడ్డ తర్వాత మనం ఈ పచ్చి కొబ్బరిని దానిలో వేసి ఒక ఐదు నిమిషాలు కలుపుకోవాలి. చూసారా, దగ్గర పడుతూ ఉంటుంది, అది కొంచెం గట్టిగా అవుతూ ఉంటుంది. ఇప్పుడు మనం దించేసుకుందాం. ఇది గట్టిగా అయిపోయింది కదా, దీంట్లో యాలకులు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని ఉండలుగా చుట్టుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా. ఆవు పాలకు సమానమైన పోషకాలు కలిగిన పచ్చి కొబ్బరి మన శరీరంలో ఒత్తిడి తగ్గించడంతో పాటు కీళ్ళ నొప్పులకు కూడా మందులాగా పనిచేస్తుంది ఈ పచ్చి కొబ్బరి. చర్మం మీద వచ్చే మొటిమలు, మచ్చలను, వృద్ధాప్య చారను తగ్గిస్తుంది పచ్చి కొబ్బరి. ఈ కొబ్బరిని బాగా తిని కేరళ వారు ఇండియాలో అందరికన్నా ఎక్కువగా తెలివితేటలున్న రాష్ట్రంగా మిగిలిపోయింది. ఇదండి కొబ్బరి laddu. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ organic farming.